హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. మొన్నటి వీడియోలో చిన్నోడు యాక్ట్ చేస్తున్న మూవీ గురించి చెప్పాను కదా. ఆ మూవీలో చిన్నోడు ఇంకా చాలా పిల్లలు ఎలా చేస్తున్నారు, రిహార్సల్స్ ఎలా జరిగాయి చూపించాను. ఈ రోజుటి వీడియోలో camera ముందు ఎలా చేశారు అనేది చూపిస్తాను. చూడండి చిన్నోడు ఎంత యాక్టివ్గా ఉన్నాడో. షూట్ అయితే స్టార్ట్ అయింది camera ముందు. కానీ అప్పటికే రిహార్సల్స్ టైంలో చిన్నోడిది ఒక డైలాగ్ అసలు వాడు లేట్ చేయకుండా నేర్చుకున్నాడు. ఇంకా రిహార్సల్స్ పిల్లలకి చేసే లోపే చిన్నోడు ఎగిరి ఎగిరి బాగా ఆడుకున్నాడు. ఇక ఫస్ట్ సీనే చిన్నోడు అంత దూరం నుంచి చిన్నప్పటి హీరో ఫ్రెండ్ అనమాట చిన్నోడు, వాళ్ళు ఒక గ్యాంగ్ లాగా వాళ్ళు నడుచుకుంటూ వస్తారు. ఆ సీన్ జరిగింది. ఇంకా న నడిచే సీన్ ఎక్కువసార్లు చేసేసరికి వాడికి బాగా విసుగొచ్చేసింది. ఆఫ్టర్నూన్ వరకు అదే సీన్ జరిగిందనమాట. ఇద్దరు పిల్లలకి కొంచెం ఎక్స్ప్రెషన్స్, డైలాగ్స్ కష్టమైంది. ఫస్ట్ కదా, అందరూ కొత్త వాళ్ళే, పిల్లలు అందరూ కొత్త వాళ్ళే, పెద్దోళ్ళు కూడా. అసలు తెల్లవారుజామున నాలుగుకి లేపి రెడీ చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అంతా షూట్ ప్లేస్కి వచ్చేసాము. అక్కడ రిహార్సల్ స్టార్ట్ అయ్యాయి. అసలు ఫుల్ డే షూట్ జరిగింది. పిల్లలు ఏమాత్రం డల్ అవ్వలేదు. నైట్ లెవెన్ వరకు జరిగింది షూటింగ్. అదంతా కూడా ఈరోజు చూపిస్తాను నేను వీడియోలో. ఇలా నడుచుకుంటూ వచ్చే సీన్ అనమాట. చూడండి, మధ్యలోకి నడిచి <laughs> అది సైడ్కి నడుచుకుంటూ రావాలి ఒక పద్ధతిలో. కానీ మద్ వాడికి అటు ఇటు చూసుకుంటా విసుగు వచ్చేసింది లాస్ట్కి. నాకు కాలు నొప్పులు అనేసి ఏడ్చేసాడు కూడా. అటు ఇటు చూసుకుంటా వచ్చి ఢీకొంటాడు. ఇంకా మిగిలిన పిల్లలందరికీ బొజ్జ నీట్గా ఉంది అనేసి తను సార్కి టక్ చేసుకోవడం, పైకి లాక్కోవడం ఇది కూడా ఎక్కువైపోయింది. ఇంకా ఏడ్చేసరికి director sir, director cum hero cum half amount producer sir కూడా మహేష్ సార్ ఇంకా దగ్గరికి తీసుకొని కూర్చోబెట్టుకున్నారు. మిగిలిన పిల్లలతో షూట్ కంటిన్యూ చేశారనమాట. తన సీన్ లాస్ట్లో చేద్దాము అనేసి, ఇంకేడవకు ఏం కాదులే రెస్ట్ తీసుకో కాసేపు అనేసి కూర్చోబెట్టుకున్నారు. కూర్చోబెట్టుకునేసి చక్కగా మిగిలిన సీన్స్ అంతా పిల్లలతో చేయించారు. పిల్లలు చేస్తున్నంతసేపు పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు వాళ్ళకు తోడు. ఫుడ్ అకామిడేషన్ అంతా కూడా ప్రొడక్షన్ వాళ్ళే చూసుకున్నారు. ఇంకా అక్కడ వెయిట్ చేసి చేసి చూడండి లేడీస్ అంతా ఎక్కడ పడితే అక్కడ కొంచెం నీడున్న చోట కూర్చునేసి చూస్తూ ఉన్నారు పిల్లలది యాక్టింగ్.
చిన్నోడికి కొంచెం రెస్ట్ ఇచ్చారనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది అప్పటికే. రెస్ట్ తీసుకున్నాక లంచ్ చేశాక ఫ్రెష్ అయిపోయాడు. అప్పుడు మళ్ళీ డైలాగ్స్ మంచిగా చెప్పాడు. చిన్నోడివి, పెద్దోడివి, నావి ఇది వీడియోస్ కానీ ఏవైనా రీల్స్ కూడా పెడుతున్నాను, షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను నేను. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ ఛానల్లోనే పెద్ద వీడియోసే కాదు, చిన్న వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట, షార్ట్ వీడియోస్. అవి కూడా చూస్తూ ఉండండి అప్పుడప్పుడు. కొన్ని అయితే అసలు ఈ వీడియోస్లో, పెద్ద వీడియోస్లో యాడ్ చేయనివి కూడా చిన్న వీడియోస్లో పెట్ పెడుతున్నాను. ఇక రెస్ట్ చూడండి, సార్కి సపరేట్ చైర్, కాసేపు రిలాక్స్ అవ్వడానికి ఫోన్ తీసుకున్నాడు. అంత రెస్ట్ ఇచ్చేసారనమాట. ఫ్యాన్ కూడా పెడతాము అని చెప్తున్నారు. మొత్తానికి నోటెడ్ అయిపోయాడు. పేరు కూడా డైలాగ్లో ఉన్న పేరే పడింది అది. రెస్ట్ తీసుకొని బాగా బ్రేక్ తీసుకున్నాక చిన్నోడు డైలాగ్ బాగా చెప్పాడు అనేసి ఒకసారి మళ్ళీ చేయమన్నారనమాట camera పెట్టకుండా. చెప్పేసరికి క్లాప్స్ కొడుతున్నారు. తర్వాత చిన్నోడు వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపోయే సీన్ సూపర్ ఉంటుంది.
ఆ రోల్ రే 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 బాబు, ఆ రోల్ యాక్షన్.
అక్కడ చూడు,
ఆ పోండ్రా పోండ్రా, అందరూ వెళ్ళిపోండి, పోరా. వెళ్ళిపోతే చక్కకి వెళ్ళిపో, అడ్డు పెట్టు అడ్డు పెట్టు. సూపర్. బాగా చేశారా?
చిన్నోడు చేతులు వెనక్కి పెట్టుకొని పొమ్మని చెప్పారు. అది సీన్ అయితే చాలా బాగా వచ్చింది. ఎంత వెనక్కి చేతులు పెట్టుకున్నా ఆ రెండు చేతులు ముడ్డిపైకే ఉన్నాయి వెనకాల. అందరూ నవ్వేశారు అసలు, చాలా బాగా అనిపించింది.
వాడు బాగా చెప్తాను, మనం ఆపుతావు. వద్దులే. రెడీ ఎస్ బాస్ అని పరిగెత్తుకుంటూ వచ్చా. Ready rolling action.
Hero చిన్నప్పటి రోల్ చేసింది ఎవరో గుర్తుపట్టారా అబ్బాయిని? యూట్యూబ్లో బాగా ఫేమస్, రొట్టెగాడు అంటారు. మాటలు ఎక్కువ మాట్లాడేస్తాడు చూడండి. ఆ అబ్బాయినే హీరో చిన్నప్పటి ఇదిగా పెట్టారు. త్రీ స్టేజెస్ ఉంటుందన్నమాట పిల్లలు పెరిగి పెద్ద అయ్యేసరికి, సో మారుతూ ఉంటారు. ఈ ఏజ్కి ఈ అబ్బాయిని పెట్టారు. ఆ అబ్బాయి అసలు పేరు షఫీ. మన చిన్నోడి ఆ అబ్బాయి చిన్నోడు బాగా ఫ్రెండ్స్ అయిపోయారు అసలు చేసి చేసి ఫుల్ డే యాక్టింగ్.
నెక్స్ట్ క్లాస్ రూమ్లో కూడా సీన్స్ జరిగాయి. కానీ క్లాస్ రూమ్లోకి ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఇంకా పేరెంట్స్ని అలో చేయలేదు, బయట ఉండమన్నారు. చాలా చాలా బాగా తీశారు అసలు. నైట్ అప్పటికే టెన్ అయిపోయింది. పిల్లలు ఏమాత్రం డల్ అవ్వకుండా వాళ్ళకి స్నాక్స్, ఆ కాలం పాతకాలం స్నాక్స్ తెప్పించారనమాట. అవే చేతిలో కనిపించాలి కాబట్టి అవన్నీ ఇచ్చారు తినమని పిల్లలకి. మా చిన్నోడైతే ఇంక అసలు చాలా అల్లరి చేశారు. అసలు ఎట్లా భరించారో అనిపిస్తుంది నాకు, వాడిని ఎలా భరించారో అనేసి. ఇంట్లో తెలుసు కదా నాకు ఎంత అల్లరి చేస్తాడో, ఇంకా అలా ఫ్రీగా వదిలేస్తే ఇంకెంత అల్లరి చేస్తాడో నాకు ఐడియా ఉంది. మధ్యలో డైరెక్టర్ సార్ వచ్చి కూడా అన్నారు, అమ్మో ఏందమ్మా మీ వాడు అనేసి. నాకు అర్థమైపోయింది వాళ్ళు ఎంత భరిస్తున్నారో. మొత్తానికి సీన్స్ అయితే ఎక్సలెంట్గా వచ్చాయి. అసలు తెల్లవారుజామున సీన్స్ షూట్ చేసిందనమాట అవి. అంటే తెల్లవారుజామున క్లాస్ జరిగేప్పుడు ఎలా ఉంటుందో ఆ నైట్ అలా తీశారు. చాలా బాగా వచ్చింది, మీరు చూడండి మూవీస్ రిలీజ్ అయిన తర్వాత. ఇక నైట్ షూట్ అయిపోయేసరికి లెవెన్ అయింది. లెవెన్కి ఇంకా వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. టూ వెహికల్స్ పెట్టారు అందరినీ అకామిడేషన్ ప్లేస్కి తీసుకెళ్ళడానికి. చిన్నోడు ఇంకెళ్ళిపోతున్నాడు, ఆ రోజు షూట్ అయిపోయిందనమాట. చిన్నోడు వెళ్ళిపోతున్నాడని షఫీ చాలా ఫీల్ అయ్యాడు. అయిపోయింది అనుకోకండి ఈ వీడియో, అసలు ఇప్పుడు స్టార్ట్ అయింది. నైట్ లెవెన్ ఓ క్లాక్కి వెహికల్స్ కోసం కూర్చొని ఉంటే అక్కడ గవర్నమెంట్ కాలేజ్లోనే అక్కడ లోపల కూర్చున్నాం. చిన్నోడు, ఆడపిల్లలు భయపడుతున్నారని, పెద్ద పిల్లలు వాళ్ళు, చిన్నోడు కంటే వీడు యూకేజీ, వాళ్ళంతా థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ అట్లా ఉన్నారనమాట. వాళ్ళకి దయ్యం కథలు చెప్పి భయపడుతు భయపెడుతున్నాడు అసలు, ఆ చెట్లల్లోంచి వస్తాయి ఇట్లా వస్తాయి అనేసి. నా వీడియో కూడా తీయొద్దని చెప్తున్నాడు చూడండి.
దయ్యం సౌండ్ కూడా చేస్తా పక్కకు పా.
వసూళ్ళు వసూళ్ళు అయితే మేము తెలిసిన వాళ్ళకి రంగు పోస్తారు.
దీన్ని ఊ, చూడు ఫాక్స్ లో ఫాక్స్ చూడు, దయ్యంలో ఫాక్స్ ఎట్ట అరుస్తాయో దయ్యం కట్లో అట్ట అరుస్తా.
అంటే డబ్బులు ఇస్తారా? దాంతో మనం పండగ చేస్తాం.
ఫాక్స్ లాగే ఫాక్స్ ఎట్ట అరుస్తాయో అట్ట అరుస్తా.
అప్పుల్లో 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 షుగర్ ఇండస్ట్రీలు ట్రైబల్స్ కదా వాళ్ళంతా ఉండేది కదా.
అట్టనే దీనికంటే ఇంకా దీర్ఘంగా అరుస్తాయి
దయ్యాలు
అని.
చూడండి నక్కలు అలా అరుస్తాయి, ఇలా దయ్యంలాగా ఇలా వెనక్కి నడుస్తుంది దయ్యం అనేసి. ఇంకా చాలాసేపు సతాయిచ్చాడు. ఆ పిల్లలు భయపడేసి వెనక్కి వెళ్ళి దూరం వెళ్ళి నిలబడుతున్నా కూడా దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉన్నాడు.
బాను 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 కింద.
నైట్ టైం అవ్వడంతో నాకు దూరం వీడియో రాలేదన్నమాట, ఫ్లాష్ లైట్కి కూడా కనిపించదు.
పెట్టుకుంటానే ఉంటావు.
బాగా సతాయిచ్చాడు మొత్తానికి. ఇది అండి వాళ్ళ వీడియో. నెక్స్ట్ వీడియోలో పెద్దోడి షూట్, ఇంకా నాది ఇంకా జరగలేదు, ఒక వన్ వీక్లో నాది అయిపోతుంది. వన్ వీక్ కూడా పట్టదు, పిలుస్తారు. సో నా షూట్ కలిపి నెక్స్ట్ వీడియో పెడతాను. Thanks for watching, bye.